Hi friends, welcome to Krishnakishore Chitluri YouTube channel. ఈరోజు మనం క్యాబేజీ పచ్చెనపప్పు కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు పచ్చెనపప్పును ఒక అరగంట ముందు నానపెట్టి పెట్టుకోవాలి. నానాక క్యాబేజీని తరుక్కొని ఆ క్యాబేజీ ఈ పచ్చెనపప్పు కలిపి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకనిద్దాం మనం కాసేపు. అది ఉడికాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఎందుకంటే కాసేపు ఉడికిన తర్వాత పచ్చనిపప్పు ముక్కని ఇలా తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకొని బంద్ చేసుకోవాలి. ఇలా ఉడికితే స్టవ్ కట్టేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసాక దీంట్లో ఉన్న నీళ్ళని వార్చేసుకోవాలి. ఇలా నీళ్ళని క్యాబేజీని వేరు చేసుకోవాలి. ఈ నీళ్ళతో చారు పెట్టచ్చు ఫ్రెండ్స్, అది కూడా మీకు వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇలా నీళ్ళని వార్చి పెట్టేసుకున్నాక ఒక 4-5 ఎండుమిరపకాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయలు 4 తీసి అలా పెట్టుకొని స్టవ్ వెలిగించి ఇలా బాండీ పెట్టుకొని ఇలా నూనె వేడెక్కుతూ ఉన్నప్పుడు తాలింపు గింజలు వేసి వేయించాలి. గింజలు వేయించాలి. ఇలా వేగుతున్నప్పుడు ఎల్లుల్లిపాయలు చితగ్గొట్టేసుకొని ఇదిగోండి బాగా వేగిపోతుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అన్నీ వేసేయాలి. అవి కొంచెం వేగాక మన ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, దీన్ని మొత్తం దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. మొత్తం క్యాబేజీ అంతా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం పట్టిద్ది, కొంచెం ఉప్పు వేసేసి దీన్ని ఇలా కలుపుకోవాలి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, అసలు మీ పిల్లలు ఉత్తి కూరనే తినేస్తారనమాట. చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కొద్దిగా వేగనీయాలి, నీరంతా ఇనికేదాకా వేగనీయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నీళ్ళన్నీ ఇదైపోయాయి కదా, నూనె కక్కేస్తుందిగా ఫ్రెండ్స్. ఇలా నూనె కక్కేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే క్యాబేజీ పచ్చెనపప్పు కర్రీ రెడీ. ఇది మీరు కూడా ఇంట్లో ట్రై చేసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.